గురుగారు, అక్కడ చూసుకుంటే శ్రీశైలంకి వెళ్ళేటువంటి శివభక్తులకైతే ఆటంకాలు ఎక్కువయ్యాయండి. అంటే భక్తులు రద్దీ ఎక్కువైపోయిందని చెప్పి అక్కడ బ్యారిగేట్లను కూడా కొట్టేసి, వీళ్ళేమో పోలీసులు రాగానే లాఠీ చార్జ్ చేసి శివభక్తుల్ని కొట్టడము, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు వాళ్ళకి ఇలా జరగడం అన్నది నిజంగా బాధాకరమైన విషయమే. ఇప్పుడే ఇలా ఉందంటే అక్కడ చూస్తున్న అధికారులు, అక్కడ విఐపి వాళ్ళని కూడా స్పెషల్ దర్శనాలు ఉంటాయి కదా, వాళ్ళేమో మంచిగానే స్పెషల్ దర్శనాలు చేసేసుకున్నారు. మరి ఈ సామాన్య శివభక్తులకి ఎందుకు అలాంటి ప్రిఫరెన్స్ ఇవ్వలేదు? ఇప్పుడే ఇలా ఉందంటే మహాశివరాత్రి రిపీట్ ఇప్పుడే ఇలా ఉందంటే మహాశివరాత్రి రోజు అయితే ఎలా ఉంటుందంటారు? అక్కడ అయిపోయినా హత్య జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి, చనిపోతే ఎవరైనా శివభక్తులు అప్పుడు ఏంటి, ఎంత పాపం జరుగుతుంది అసలు?
<laughs> విష్ణుర్ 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 అమంగళం ప్రతిగతమవుగాక. అంటే భక్తులు, అధికారులు మనం రెండు కోణాల్లో చూస్తున్నాం. భక్తులు ఆలయానికి వచ్చేటువంటి శివమాల ధరించినటువంటి భక్తులు, మామూలుగా అంటే మాలధారణ కానీ స్వాములు కాకుండా వచ్చేటువంటి భక్తులు ఎవరైనా సరే భక్తితో శ్రీశైలం వేసి ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకుంటే మనకేదో పుణ్యఫలం వస్తుంది అనే భావనతో అక్కడ రావడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ నిర్లక్ష్యము, అధికారులు, పోలీసు వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆలయ సిబ్బంది, పాలక మండలి. అంటే ఇప్పుడు మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్
అవును,
గవర్నమెంటు దీన్ని నిర్వహిస్తుంది. సహజంగా ఒకటి దౌర్భాగ్యంగా చెప్పుకోవాలి, ఎండోమెంట్లో ఉండడం అనేది దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేది ఒకటి గవర్నమెంట్ ఆధీనంలో ఉండటం, అవి ఈ దేవాలయాల మీద ఆధిపత్యాన్ని చెలాయించటం. అసలు ఎండోమెంట్ అనేది ఎందుకుంది అంటే, ఏదైనా ఒక సమస్య వస్తే ఒక దేవాలయం దేవాలయం ఎవరు నిర్మించుకుంటారు, ఎవరు నిర్మించరు? గవర్నమెంట్ ఏమైనా గుళ్ళు కట్టిందాం ఎక్కడ విన్నారా?
లేదు.
ఉన్న గుళ్ళని కూలగొట్టడం తప్ప, అంటే ఏ గవర్నమెంట్ అయినా, ఇప్పుడున్న గవర్నమెంటా పాత గవర్నమెంటా మనం మాట్లాడొద్దు. ఎక్కడా కూడా ఒక గవర్నమెంట్ గురించి మాట్లాడుకోవచ్చేమో. ఇప్పుడు ఫస్ట్ టైం అయోధ్య రామ మందిర నిర్మాణం బీజేపీ పాలక మండలి చేసింది కదా. అంటే ఇలా అవసరమైన చోట దేవాలయాలు నిర్మాణం చేసే యోగ్యత ఉన్నవాళ్ళు మాత్రమే దానిని నడిపించే అధికారం ఇవ్వాలి. పూర్వం దేవాలయాలన్నీ కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, జమీందారులు, రాజులు గుళ్ళని కట్టించిన చరిత్రలు ఉన్నాయి మనకి.
అవును గురుగారు.
ఇప్పుడు ఇక్కడ ఎండోమెంట్ అనేది ఎందుకుంది అంటే, ఏదైనా సమస్య వస్తే, అంటే భక్తులకి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఏమైనా లోపం వస్తే అక్కడ ఉన్నటువంటి పాలక మండలి ఎవరైతే ట్రస్ట్, ఒక ట్రస్ట్గా ఫామ్ అయ్యి గుడి కడతారు ఫస్ట్. దాంట్లో బోర్డు మెంబర్స్ ఉంటారు. ఇప్పుడు నాదే నాదే ఉంది సన్ స్పిరిచువల్ సొసైటీ. నాకు ఒక తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. మేమందరం కలిసి ఒక దేవాలయాన్ని నిర్మించాం. మాలో మాకు ఏదో పడల, నేను ప్రెసిడెంట్ ఫౌండర్ పొజిషన్లో ఉన్నాను. నా కింద ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు, కోశాధికారి, సెక్రటరీ ఇలా ఉంటారు. వీళ్ళలో వీళ్ళకి ఏదో వైషమ్యాలు వచ్చి అక్కడ కార్యక్రమ నిర్వహణలో ఏదో ఇబ్బంది వచ్చినప్పుడు గవర్నమెంటు దాంట్లోకి వస్తుంది. ఎండోమెంట్ అంటే అది అలా రావాలి ఒరిజినల్గా. అలా వచ్చి మా మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలని సరిచేసి మళ్ళీ దేవాలయాన్ని అక్కడ ఉన్నటువంటి విధి విధానాల్ని సెట్ చేసి వెళ్ళిపోవాలి ఇచ్చి. ఇది ఒరిజినల్గా ఇలా ఉంటే దేవాలయాలు బాగుంటాయి. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఈవో ఎప్పుడైతే దేవాదాయ ధర్మాదాయ ఎండోమెంట్కి వెళ్ళిందో కొంతమంది అధికారుల్ని ఒక అధికారం ఇచ్చి నియమిస్తుంది అక్కడ. అతను అధికారి తప్ప భక్తుడు కాదు. ఒక అధికారి భక్తుడు అవ్వచ్చేమో, శివభక్తుడు అయి ఉండొచ్చు. అతను భక్తితో కాదు, బాధ్యత, డ్యూటీ నిర్వహణ చేస్తూ ఉంటుంటాడు. ఇక్కడ గవర్నమెంట్ అనగానే సహజంగా గవర్నమెంట్ ఉద్యోగులు అనగానే అలసత్వం, నిర్లక్ష్యం ఇలాంటివన్నీ మనం చాలా గవర్నమెంట్ ఆఫీసుల్లో చూస్తుంటాం.
అవును గురుగారు.
గవర్నమెంట్ ఉద్యోగం అనగానే నిద్రపోతాడు, అది సహజంగా పడిపోయినటువంటి ముద్ర.
ముద్ర
మన మనం కాదు, ఇక్కడ కూడా అదే గవర్నమెంట్ ఉద్యోగి కదా. ఇప్పుడు జనం ఎక్కువ వస్తున్నారు అన్నప్పుడు అక్కడ ఆ వెళ్ళే క్యూ లైన్లు పెంచడము, తగ్గించడము సంథింగ్ ఏదో చేస్తారు. ఎప్పుడైతే దర్శనం అనే విధానాన్ని టికెట్ రూపంలోకి మార్చి ఈ బారికేడ్లు ఇలాంటివన్నీ ఏర్పాటు చేశారో అప్పుడే దేవాలయ వ్యవస్థ పోయింది. మనం అందరం ఏమనుకుంటున్నాం అంటే కేవలం శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లన్నకే శక్తి ఉంది, మన ఊర్లో ఉన్నటువంటి శివాలయంలో ఆ శక్తి లేదా?
ఉంది.
అది స్వయం.
కాకపోతే అది మనం ప్రతిష్ఠించుకున్నటువంటి విగ్రహం కాబట్టి అది ఎప్పటి నుంచో ఉద్భవించి ఉన్నటువంటి విగ్రహం కదా గురుగారు.
గుడ్. ఇది శాస్త్రం ఏం చెప్పుద్దంటే అమ్మా, స్వయంభూ. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి.
అవును.
స్వయం వ్యక్తంగా నేను ఇక్కడ ఉన్నానని చెప్పింది. ఎలా చెప్పింది? తనకు తానే శివుడు వచ్చి ఒక శిల్పాన్ని చేసుకుని చెక్కి అక్కడ ప్రతిష్ఠించి వెళ్ళిపోయారా స్వయంభూ అంటే? ఒక చోట ఎప్పుడో నేను వెళ్తున్న దారిలో కొన్ని వందల సంవత్సరాల క్రితం నాకు నాకు కాలికి ఏదో తగిలితే మట్టి తీస్తే అక్కడ ఒక రూపం కనపడింది. అరే ఇదేదో బాగుంది అని చూస్తే అది శివుడిలా ఉంది. అమ్మో అంటే స్వయంభూగా అక్కడ వ్యక్తం అయ్యాడు. మనం ఇలా చెప్పుకుంటూ ఉంటాం. కానీ అంతకు పూర్వం ఏం జరిగింది? ద్వాపరయుగంలోనూ త్రేతాయుగంలోనూ మనం యుగ యుగాలుగా కలియుగం నడుస్తుంది. ఇప్పుడు కలియుగం జరిగి ఐదు వేల సంవత్సరాలు.
లెక్క పెట్టడం మొదలుపెట్టి రెండు వేల రెండు వేల ఇరవై ఆరు దానికి పూర్వం కూడా ఉంది. వేల సంవత్సరాల ఉనికి ఉంది మన దేవాలయాలకి. ఇది స్వయంభూ వ్యక్తం. ఇక గ్రామాల్లో ఉండేవి ఆగమ శాస్త్రాల ప్రకారం వేదం చెప్పిన విధంగా మంత్రోచ్చారణ చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఒక ఒక రాయిని శిల్పంగా మలిచి దానికి అక్కడ పాదరసం, బంగారం, వెండి ఇలాంటివన్నీ నవరత్నాలు, నవధాన్యాలు, నవపాషాణాలు వేసి ఒక యంత్రాన్ని లిఖించి దాని మీద ఇవన్నీ వేసి దాని మీద విగ్రహం పెడతారు. స్వయం వ్యక్తమైన వాటికి ఆల్రెడీ ఎప్పుడో ప్రతిష్ఠ అయిపోయి ఉంటుంది. అవి పురాతనం, ఏ యుగంలో జరిగిందో అది అది మనం ఇప్పుడు గమనించి స్వయంభూ అనుకుంటున్నాం. సహజంగా హిందూ ధర్మశాస్త్రాల్లో వేదంలో విగ్రహారాధన లేదు, ముస్లిమ్స్లో విగ్రహారాధన లేదు, క్రైస్తవుల్లో విగ్రహారాధన లేదు, హిందూ మతంలోనే ఉంది.
అవును,
అసలు ప్రారంభం హిందూ మతంలోనే విగ్రహారాధన లేదు, వేదం విగ్రహాలు చెప్పలేదు. కానీ వేదంలో కొన్ని మంత్రాలు ఇవ్వబడినాయి. అవి దర్శించినటువంటి ఋషులు శివుడు ఇలా ఉంటాడు అని ఒక శివలింగాన్ని, పానపట్టాన్ని ఇవన్నీ తయారు చేశారు. వేదం ప్రమాణంగా తీసుకున్నప్పుడు మన శివాలయంలో, మన ఊర్లో ఉన్నటువంటి శివాలయంలో కూడా ఆ శక్తిని మనం తీసుకొచ్చి పెట్టాం. అక్కడ ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగాలు అనుకున్నప్పుడు అక్కడ శక్తి ఆల్రెడీ ఉంది. ఉన్న చోట శివుడు రూపంగా ఉన్నాడు, శక్తిగా ఉన్నాడు. ఇక్కడ ఊర్లో మన గ్రామాల్లో ఉన్నటువంటి శివాలయాల్లో అక్కడ ఏదైతే శక్తి ఉందో ఆ శక్తిని మనం తీసుకొచ్చి కూర్చోపెట్టాం. మంత్రోచ్చారణ ద్వారా ఆగమ శాస్త్రాలను అనుసరించి యజ్ఞం చేసి, జపాలు చేసి, యంత్రాల మీద దారబోసి తీసుకొచ్చాం. శ్రీశైల క్షేత్రంలో క్షేత్రానికి ఉన్నటువంటి శక్తి, మన ఊర్లో ఉన్నటువంటి మనం తీసుకొచ్చినటువంటి శక్తి. పూజ చెయ్యగా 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 ఆ శక్తి మరింత పెరుగుతూ ఉంటుంది. ఆ విశ్వాసాన్ని కోల్పోయి మనం వెళ్ళిపోయి అక్కడ ఏదో ఉంది అధికంగా, మన ఊర్లో లేనిది అక్కడ ఏదో ఉంది అని చెప్పేసి వెళ్ళిపోవడం వల్ల ఈ తోపిసలాట జరిగింది. అక్కడ ఉన్నది అధికారులు మానవులే, భక్తులు మనుషులే. ఆ విచక్షణని మర్చిపోయి, అంటే ఇక్కడ భక్తులు ఆ తో తోకిసలాట లేకపోతే జరగదు కదమ్మా.
అవును,
మనలో మాలలో ఉన్నాం కదా.
అక్కడ భక్తుల్ని ఆపేసి విఐపి దర్శనానికి వచ్చిన వాళ్ళని పంపించారంట.
అదే ఇక్కడ ఎప్పుడైతే గవర్నమెంట్ అనే వ్యవస్థ లేకపోతే, అంటే ఇవన్నీ సర్వసాధారణం అయిపోయినాయి. ఇప్పుడు భగవంతుడు దర్శనం కోసం వెళ్తున్నాం, నేనే ఉన్నాను, నేను నేను కొంచెం ప్రత్యేకంగా ఒక మార్గంలో వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనుకుంటాను. దానికోసం ఎవరో రికమెండేషన్స్ ఇవన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి. సంయమనము అనేది లేకపోవడం వల్ల వచ్చేటువంటి, అతను ఒక అధికారి, ఒక అధికారంలో ఉన్న వ్యక్తి రికమెండేషన్ విఐపి, తనకున్నటువంటి హోదాతో, పదవితో, డబ్బుతోటో అక్కడ దాన్ని పొందాడు. ఇది అతను చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. ఇక్కడ గంటల కొద్దీ లైన్లో నిలబడేటువంటిది, ఇప్పుడు నా ఊర్లో ఉన్నటువంటి శివాలయంకి వెళ్తే ఆ దర్శనం జరగదా అని నేను ఆలోచించుంటే అక్కడ అంతమంది జనం ఉండాల్సిన అవసరం లేదుగా.
జరుగుతుంది. అవును.
మనం ఎలా ఆలోచించం?
ఉమ్.
ఏ ఆడు విఐపి అయితే ఏంటి తోపు? ఎస్, ఆడు తోపే. వాడు పూర్వజన్మ సుకృతం, వాడికి ఆ అవకాశం. శివుడు ఎవడది, అతను వ్యక్తిగా సంపాదించుకున్నాడు.
ఉమ్.
తను కష్టపడ్డాడు, లేకపోతే దాన ధర్మాలు చేశాడు, ఇంకోటో అతనికి ఈ జన్మలో ఒక రికమెండేషన్ ద్వారా పక్కదారిని త్వరగా వెళ్ళిపోయి దర్శనం చేసుకుని ముట్టుకుని వచ్చేసేంత ఉంది.
ఉమ్.
అతనికి ప్రత్యేకంగా ఏమీ శివుడు ఇవ్వడు.
ఉమ్.
లైన్లో నిలబడి ఓం నమ శివాయ శివాయ నమః అంటూ జపం చేస్తూ వెళ్ళే నీకు వచ్చే జన్మ ఇది వస్తుంది మళ్ళీ.
ఉమ్.
ఈరోజు నువ్వు చూసావు కదా, విఐపి అనే ఒక కేటగిరీలో నేను ఉండుంటే ఇక్కడ లైన్లో ఎంతసేపు ఉండను కదా అనే సంయమనం ఉండుంటే రేపు పొద్దుట మళ్ళీ అదే ఇవి ఎప్పుడూ కూడా ఈ జన్మలో జరుగుతూనే ఉంటాయమ్మా.
ఉమ్.
కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఇది జరుగుతూ ఉంది.
ఉమ్.
అది అర్థం కాక ఆడు అలా వెళ్ళిపోవడం ఏంటి, మేము వెళ్ళకపోవడం ఏంటి, మమ్మల్ని ఆపేస్తారా అని తోపీసలాట అక్కడ బారికేడ్లు విరిగిపోయే అవకాశం ఏర్పడింది.
ఉమ్.
వీళ్ళు ఎలా చేస్తే ఇంకెంత నష్టం జరుగుద్దో అని అధికారులు లాఠీలతో కొట్టడం జరిగింది. ఇవి రెండూ తప్పే, వాళ్ళు కొట్టడం తప్పే, వీళ్ళు ఎర్ర కొట్టడం తప్పే.
ఉమ్.
అందుకని ఏంటంటే భక్తి కదా మనకు కావాల్సింది దర్శనానికి.
అవును.
ఇంకో పది నిమిషాలు లేట్ అవుద్ది, ఎలాగో లైన్లో ఉన్నాం, ఆపారు. ఇవి రెండూ తప్పే. మన మన ఊర్లో శివాలయంలో లేనిది శ్రీశైల భ్రమరాంబికా మల్లికార్జున దేవస్థానంలో ఉండదు.
ఉమ్.
అసలు ముందు మన ఊర్లో ఉన్న శివాలయాన్ని కాపాడుకోకుండా అవన్నీ దీపారాధన కూడా నోచుకోని స్థితిలో ఉంటాయి.
ఉమ్.
మనం అక్కడికి వెళ్ళి మొక్కుకున్నా చాలు, శివుడు సర్వాంతర్యామి అన్నాం కదా,
అవును.
ఇక్కడ ఆయన అక్కడ ఆయనే. కాకపోతే క్షేత్రానికి ప్రత్యేకమైనటువంటి మహిమ ఉంది.
ఉమ్.
అవకాశం ఉన్నప్పుడు కేవలం అక్కడికి వెళ్ళి కాలు పెడితే సరిపోతుంది.
ఉమ్.
స్వామిని చూస్తేనో ముట్టుకుంటేనే కాదు, కాశీ వెళితే చాలు, గంగలో స్నానం చేస్తే చాలు, విశ్వేశ్వరుడి దర్శనం జరిగినా జరగకపోయినా, జరిగితే మంచిది, జరిగినా జరగకపోయినా ఆ ఫలితం వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఉండి అదే పేరు పెట్టుకుంటాం, కాశీ విశ్వేశ్వర దే విశ్వేశ్వరుడే. ఎక్కడున్నా కాశీ విశ్వేశ్వరుడే. కాశీలో ప్రత్యేకంగా ఉన్నాడు. ఆ క్షేత్రానికి ఒక మహిమ ఉంది, ఆ మట్టికి ఒక శక్తి ఉంది, ఆ గాలిలో ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్ ఉంది.
ఉమ్.
అవి ఇక్కడ నుండి దండం పెట్టుకుంటే, హిందూ ధర్మంలో పంచపాత్ర పెట్టి చేయి పైన పెట్టి గంగే యమునే చైవ నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అంటాం. ఈ నీటిలోకి గంగా యమున సరస్వతి నది శక్తి రావాలని మనం మంత్రోచ్చం ద్వారా చెబితే ఆ మంత్రం శక్తివంతం అయిపోతుంది. అబ్బా ఆ నీరు, దాన్ని మనం నెత్తి మీద జల్లుకుంటాం.
హుహు.
అంత శక్తి ఉన్నప్పుడు ఈ తోపిసలాట అవసరమమ్మా?
ఉమ్.
వాళ్ళది వాళ్ళతో కొట్టించుకోవటం కానీ, కొట్టుకుని దెబ్బలు తినడం కానీ, వాళ్ళని పాపాత్ములను చేస్తున్నాం. వాళ్ళు పాపం చేస్తున్నారు, వాళ్ళని పాపాత్ములను చేస్తున్నాం. మనం చేసిన పాపానికి లాఠీ దెబ్బలు తింటున్నాం, ఊరికే కాదు కదా.
ఉమ్.
నువ్వు నన్ను కొట్టావు, నువ్వు అనుభవించుకు నువ్వు అని అంటున్నాం కదా, నువ్వు నన్ను కొట్టావు లేకపోతే నన్ను తిట్టావు, నువ్వు అనుభవించుకుంటావు అన్నాను.
ఇప్పుడు తొక్కిసలాట్లో కూడా ఒకరి మీద ఒకరు పడిపోతారు, వాళ్ళ ప్రమేయం లేకుండానే అది జరుగుతుంది. మరి వాళ్ళకి కూడా పాపమే కదా, వాళ్ళకి దెబ్బలు తగులుతాయి పాపం.
ఇవన్నీ అంటే ఒక మరణానికి నేను కారణం అవుతున్నాను, ఒక ఒక వ్యక్తి నన్ను కొట్టడానికి నేను కారణం అవుతున్నాను, నేను బాధపడడానికి నేను కారణం అవుతున్నాను. నేను ఈరోజు దెబ్బ తిన్నాను అంటే దానికి కారణం నేనే. ఈరోజు నన్ను ప్రశంసించే స్థితికి ఒక విఐపీలా ఒక ఈవో వచ్చి సెపరేట్ దారిలో ప్రోటోకాల్లో తీసుకెళ్ళి దర్శనం ఇస్తున్నాడంటే దానికి కారణం నేనే. నేను మొన్న ఉజ్జయిని వెళ్ళానమ్మా, నాకు తెలిసిన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి బాగా జనం ఎక్కువ ఉన్నారు, ఎవరికో ఫోన్ చేస్తే తీసుకొచ్చి లోపలికి తీసుకెళ్ళి దర్శనం ఇప్పించారు. కారణం ఎవరు? Vikram Aditya sun spiritual society founder చేసినటువంటి పుణ్యకార్యాలు ఉజ్జయినిలో నాకు దర్శనం ఇప్పించినాయి. ఈరోజు నీకు దర్శనం లేట్ అయింది, ఈరోజు నువ్వు ఎక్కువసేపు లైన్లో ఉండాల్సి వచ్చింది, నువ్వు ఎక్కడో పొరపాటు చేస్తున్నావు, ఈరోజు నీ మీద దెబ్బ పడింది, నువ్వు ఎక్కడో పొరపాటు చేసావు, నువ్వు ఇవాళ ఒకరిని కొట్టాల్సి వచ్చింది, వాడి బాధకు నువ్వు కారణం అయ్యావు. కొట్టినవాడు కొట్టించుకున్నవాడు కూడా కార కారణజన్ముడే, కారణంతోటే, అకారణంగా ఏదీ జరగదు. ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. ధర్మం మీద గౌరవం పోతుందమ్మా. హిందూ దేవాలయాలకు వెళుతూ తొక్కిసలాట జరుగుతుంది. ఎవరితో వేరే వాళ్ళు ఎవరిని వచ్చి తొక్కుతున్నారా? రాక్షసులు వచ్చి తొక్కుతున్నారా? మనల్ని మనమే తొక్కేసుకుంటున్నాం కదా, నేను ముందు వెళ్ళిపోవాలి అనేటువంటి తొందర తొక్కిసలాట జరుగుతుంది. ఈ లోపల రక్షణ వ్యవస్థ వాళ్ళు కొట్టాలి అనే ఇదితో ఏమి ట్రైనింగ్ అవ్వరుగా, వాళ్ళు కూడా కఠినంగా తయారవుతారు.
అవును.
వాళ్ళ ఒంటి మీద కాకి డ్రెస్ అంతే, వాళ్ళని అలా ఎవరు తయారు చేస్తున్నాం? నేను మొన్న యూసఫ్ కూడా పోలీస్ గ్రౌండ్స్లో సూర్య కళ్యాణం చేశాను. రెండు వందల మంది పోలీసులతోటి సూర్య నమస్కారాలు చేయించాను. అక్కడ ఉన్నటువంటి పోలీస్ కుటుంబాలతో పూజలు చేయించాను. వాళ్ళు సామాన్యంగా మామూలు నార్మల్గా వచ్చి వాళ్ళకేం స్పెషల్గా ఏమీ లేదే, ఆ డ్రెస్ వేసుకుంటే వాళ్ళకి అధికారం వస్తుంది. వాళ్ళు ధర్మ అంటే రక్షణ, ధర్మం అవునా కాదా అనేది ఎవరికి వాళ్ళు వేసుకోవాలి. కొడుతున్నప్పుడు అకారణంగా తప్పు చేయకుండా కొడితే అది తప్పు. అక్కడ తొప్పిసలాట జరిగింది, ఆ లాఠీ దెబ్బలు పడకపోతే దాన్ని సరిచేయలేం కదా, మనం ఆ మాట వినం కదా. ఇవి రెండూ తప్పే, తొక్కిసలాట తప్పే, వాళ్ళు లాఠీ చేయడం తప్పే. వాళ్ళు చెయ్యకపోతే అక్కడ ఇంకా ఇంకొంచెం ఎక్కువ ప్రమాదం జరిగితే. అందుకని దేన్ని కూడా అలా మనం పరిగణలోకి తీసుకోకూడదు. ఎవరైతే ఆలయ ధర్మకారులు ఉన్నారో, ఈఓస్ ఉన్నారో, వాళ్ళు వస్తున్నటువంటి దాన్ని అంచనా వేసి వాళ్ళకి సరైనటువంటి మార్గనిర్దేశం చేయాలి.
అవును.
కొన్ని కొన్ని సరైన దృష్టి పెట్టట్లేదు, కేవలం ఏదో డ్యూటీ చేస్తున్నాం, జీతాలు వస్తున్నాయి అన్నట్టుగా పనిచేస్తున్నారు. దీంట్లో మార్పు రావాలి. ఇది కేవలం ఆలయంలో అధికారంలో ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం అయి ఉండొచ్చు, పోలీసు వాళ్ళు తప్పు అయితే అవ్వు ఉండదు, భక్తులది తప్పు అయి ఉండదు. ఇక్కడ ఆ వ్యవస్థ నిర్వహణ చేస్తున్న వ్యవస్థ ఏర్ప
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడే జరిగిందంటే అధికారుల నిర్లక్ష్యం అయ్యుండొచ్చు అంటారు.
ఈ మధ్య ఎక్కువ అంతే, ఈ మధ్య కాలంలో ఇవి ఎక్కువ జరుగుతున్నాయి. అక్కడ ఏర్పాట్లు, అక్కడ చాలా రకాల వ్యవస్థలు ఉంటాయి కదా, ఈ బారికేడ్లు పెట్టడం ఇవన్నీ, అంటే అంత తోసుకుంటే ఊడిపోయేంత డెలికేట్గా పెట్టారా?
అంతే కదమ్మా.
అవునవును.
ఇప్పుడు మధ్యలో ఉన్నారు, అవి రెండు కదలలేదు అటు ఇటు. ఆ మధ్యలో ఉన్న వాళ్ళు ఇరుక్కుంటారు అంతే, వాళ్ళకి కొంచెం గాలి ఇబ్బంది అవుతుంది అంతే తప్ప విరిగి పడిపోవుగా. అంటే అంత బలహీనంగా ఉన్నటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరది? అధికారులే కదా.
అవును.
అందుకని అక్కడ అధికారంలో ఉన్నవాడు కూడా మనిషే, వాడు కూడా శివుడికి భక్తుడే, లేకపోతే ఇంకొక దేవుడికి ఎవరికైనా భక్తుడే ఉంటాడు. కొంతమంది మనకి అన్యమతస్తులు కూడా ఈ ఉద్యోగాల్లో ఉన్నారు, వాళ్ళ కేవలం అది డ్యూటీగా మాత్రం చూస్తారు, భక్తితో చూడరు. వచ్చే భక్తుడిని దృష్టిలో పెట్టుకుని చూడరు. వచ్చేవాడు ఎలా అయితే నాకెందుకు, వాడు దండం పెట్టుకుంటాడు పోతాడు, నా బాధ్యత, నేను ఇంతే, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకుంటే, ఇది ఇలా నిర్లక్ష్యంగా కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళలో మార్పు రావాలి అంతే తప్ప ఇది మనం ఎవరిని తప్పనలేము. అమ్మా
ఓకే, చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
ఎక్కువ చెప్పేసినట్టున్నాను కదా.
కాదండి, బాగానే చెప్పారు.
సూర్యోస్మిత.